Raviteja right right రా. మన వాళ్ళు నీ గురించి చాలా మంది అడుగుతున్నారు ఇంటర్వ్యూ చేయమని చెప్పేసి.
ఎవరు?
అన్న ఎక్కడ పని చేస్తాడు, ఏంది పని ఎట్లా ఉంటుంది, అది మొన్న వీడియోలో ఫుల్ డీటెయిల్ చెప్పలా, వర్షం పడుతుందిలే.
వర్షం పడదు.
మన వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్పలే కదా, అందుకని చెప్పేసి ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్స్ ఇద్దామని చెప్పేసి నీ గురించే.
ఏం డీటెయిల్స్? అక్కడ కదా, అక్కడ వర్షం వస్తుంది.
వర్షం పడుతుంది, డ్యూటీ అయిపోయిందా?
డ్యూటీ అయిపోయింది, వేరే మార్కెట్కి వెళ్ళాలి.
మళ్ళీ వేరే మార్కెట్ పోవాలి ఇప్పుడు.
అవును,
తేజ పనిచేసే కాడికి అయితే వచ్చేసినాను. తేజ ఆల్రెడీ పని చేస్తాడు, స్టార్ట్ చేసినాడు. చెప్పు తేజ, పని ఎలా ఉంటుంది, ఎట్లా, ఏం కథ?
ఇదిగో నేను ఇప్పుడే వచ్చాను పనికి. టిక్ టాక్, కిండరు, న్యూటెల్లా, ఫెరారో, రఫెల్లో, ఇవి నా కంపెనీ చాక్లెట్లు. ఇవి నా కంపెనీ చాక్లెట్లు.
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తావు?
మార్నింగ్ నేను 6:30 కల్లా ఇక్కడ ఉంటాను. 6:30కి స్టార్ట్ చేసేస్తాను పని.
ఓకే.
6:30 మార్నింగ్ ఇక్కడికి వచ్చి 10 కౌంటర్లు ఉంటాయి. 10 కౌంటర్లో మా చాక్లెట్లు ఉంటాయి.
ఓకే.
కిండరు, న్యూటెల్లా అన్నీ ఉంటాయి. అదే ఇవన్నీ మా ఇక్కడ వేరే వాళ్ళు కూడా ఉన్నాయి.
ఎక్కడ? ఇవి ఇవి ఇవియా?
స్నికర్స్ అవన్నీ అవన్నీ కిండర్
ఇవి మీ కమ్యూనిటీ వచ్చేసి మార్నింగ్ వచ్చి 6:30కు వచ్చేసి డిస్ప్లే పెట్టేయాల.
డిస్ప్లే చేయాలి.
ఓకే.
ఖాళీ ఉంటే ఫిల్ చేసుకోవాలి అంతే.
మరి ప్రతి ఒక్క కౌంటర్ కాడ మార్నింగ్ వచ్చేసి వాళ్ళ కంపెనీ సామాన్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చాక్లెట్స్, టిక్ టాక్ ఇలాంటివన్నీ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. వాటిని వీళ్ళు డిస్ప్లే చేసుకోవాలా. మార్నింగ్ వచ్చేసరికి ఇవన్నీ ఎట్లా అంటే చెల్లా చెదరు అయిపోయి ఉంటాయి. వాటిని తీసుకొని వచ్చి మళ్ళీ మొత్తం జబ్బ చేసి నీట్గా పెట్టాలన్నమాట. అది ఇతని పని అనమాట రవితేజ అది.
8, 8:30 అప్పటి నుంచి స్టార్టింగ్ అవుతారు అనమాట కస్టమర్స్ ఎక్కువగా.
ఓకే.
అప్పటి నుంచి మనం పని చేయడానికి ఇబ్బంది పడతాం. జనాలు ఉంటారు కదా, జనాల మధ్యలో చేయాలంటే కష్టమే.
ఓకే.
వాళ్ళు రాకముందే మనం పెట్టేసుకోవాలి సామాను
అంటే మొత్తానికి ఏంటంటే కష్టం, ఇది షాప్ ఓపెన్ కాకముందే మీ సామాన్లన్నీ పెట్టేసుకోవాలన్నమాట.
అంతే.
మరి ట్రాలీలు ఉంటాయి కదా, మరి ట్రాలీలు ఉంటాయి తీసుకొచ్చుకునేదానికి, మోసుకొచ్చేది ఏం లే, మింద పెట్టుకొని.
ఏముండవు, ఖాళీ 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 చేసుకుంటా. అవును, ఇలాంటి ట్రాలీలు వాడాలి. మా ఈ ట్రాలీలు వేసుకొని సామాను తీసుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
కస్టమర్ ట్రాలీ వాడడానికి లేదు.
అంటే అదో అక్కడ ఉండే ట్రాలీలు వాడేదానికి లేదు, సపరేట్గా వీళ్ళ కోసం ఇదే విధంగా ట్రాలీలు అయితే ఉంటాయి ఈ మర్చెండైజర్ల కోసం అనమాట.
అవును
ఇంకా దాంట్లో తీసుకొని వచ్చి ఈ విధంగా డిస్ప్లే చేయాలన్నమాట.
అవును.
ఇంకా ఏమేమి వర్క్ చేయాలి నువ్వు ఇక్కడ?
ఇంకా పొద్దున్నే వచ్చి ఇదిగో ఫస్ట్ ఇక్కడ క్లియర్ చేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ చెక్అవుట్ల దగ్గర వస్తారు కదా ఫస్ట్, కౌంటర్ దగ్గర అయిపోయిన తర్వాత కింద మెయిన్ చాక్లెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ అయిపోయిన తర్వాత న్యూటెల్లా. నా ఎన్ని సెక్షన్లు అంటే 5 ఉంటాయి.
ఓకే.
5 సెక్షన్లు డైలీ డైలీ వెళ్ళి చెక్ చేసుకోవాలి, సామాను ఉన్నాయో లేదో చూసుకోవాలి. సామాను లేకపోతే పట్టుకెళ్ళి ఫిల్ చేసుకోవడం, లేకపోతే అయిపోవడం పని. సామాను పెట్టేది అయిపోద్ది పని అంతే
సామాన్ అయిపు చేసుకునేసి రూమ్కి వెళ్ళిపోవడమేనా?
అంతే. నాకు 5 మార్కెట్లు,
ఓకే, ఒక మార్కెట్ కాదు, ఈ మార్కెట్ అయిపు చేసుకొని ఇంకో మార్కెట్ కూడా పోవాలి మళ్ళీ.
ఒక మార్కెట్ కాదు ఇంకో మార్కెట్కి వెళ్ళాలి. అంటే నేను డైలీ అట్లీస్ట్ 3 మార్కెట్లు తిరుగుతాను.
ఓకే.
దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోతాను, రూమ్కి వెళ్ళిపోతాను అంతే.
మొత్తం ఎన్ని గంటలు డ్యూటీ ఉండేది?
రంజాన్ 6 అవర్స్ కదా, తొందరగా వెళ్ళిపోతాను రంజాన్ కాబట్టి.
ఓకే.
అదే మామూలు డ్యూటీ అయితే 8 అవర్స్, 7 కాడ నుంచి 3 దాకా, 7 to 3. నాకైతే తొందరగానే అయిపోతుంది.
ఓకే. మళ్ళీ ఆఫ్టర్నూన్ మొత్తం ఖాళీనే కదా?
ఈ ఏంటంటే ఈ వర్క్ ఎంత స్పీడ్గా చేసుకుంటే అంత ఇది అవుతుంది,
అంటే ఈ పని ఎంత నువ్వు ఎంత ఫాస్ట్గా చేసుకుంటే అంత తొందరగా రూమ్కి వెళ్ళొచ్చు అనమాట.
తొందరగా పోవచ్చు, తొందరగా పోవచ్చు
ఉంది.
అంతే. లేనప్పుడు ఫిల్ చేసుకోవడం,
అంటే ఒకవేళ పని తొందరగా అయిపోతుంది, కరెక్ట్గా 8 గంటలు డ్యూటీ చేయాలని చెప్పేసి అన్న రూలా?
వెళ్ళిపోవచ్చు, అయిపోవచ్చు. అలాగేం లేదు, మన పని అయిపోతే వెళ్ళిపోవచ్చు.
అంటే మనకి ఇచ్చిన మార్కెట్లో మన సామాన్లన్నీ డిస్ప్లే చేసేసుకొని మనం పోవడమే, వెళ్ళిపోవచ్చు రూమ్కి, ఇబ్బందిలే.
మన పని అయిపోతే వెళ్ళిపోవచ్చు.
చుట్టి లేదు కదా? చుట్టి లే, సెలవు లేదు కదా?
అంటే ఇంకా చెప్పలేదు. నాకు ఒక కంపెనీ గ్రూప్ ఉంటుంది అనమాట, ఆ గ్రూప్లో పెడతారనమాట.
సెలవు ఉన్నప్పుడు సెలవు తీసుకోండి అని చెప్పి ఏది ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసినారు కదా మీకు,
సెలవు సెలవు తీసుకోండి. వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కంపెనీ ఫెరారో, అన్నీ అప్డేట్ చేస్తారు.
దాంట్లో ఏమన్నా అప్డేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు పని గురించి.
అంటే డైలీ డెలివరీస్ ఉన్నాయా లేదా అని అందులో అప్లోడ్ చేస్తారు అన్నమాట.
ఓకే. చాలామంది అడిగే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఏం వీసా, ఎట్లా వచ్చాడు, ఏం ఇది ఏది అని చెప్పేసి.
నేను సోన్ వీసా మీద వచ్చా, సొంత వీసా మీద నేను వచ్చా.
ఏంది
దానికి ఎంత అయిందంటే 4 lakhs 5 lakhs అయింది. 5 lakhs అయింది, 5 lakhs అయింది,
ఏంది ఇట్లా చూసి చెప్పు పా. అవునా?
5 lakhs అయింది, 5 lakhs అయింది, 5 lakhs అయింది.
5 లక్షలు అయిందా ఇక్కడికి వచ్చేదానికి సూన్ వీసాకి?
అవును,
ఎన్నేళ్ళు అయింది వచ్చే?
2 years అవుద్ది.
2 ఏళ్ళు అయింది.
కంపెనీ మార్చేసుకుంది అక్క, కంపెనీ తీసుకుంది, మార్చేసుకుంది.
కంపెనీ అకౌంట్ మార్చుకున్నావు. ఓకే.
కంపెనీ మార్చేసుకుంటే ఇంక గొడవ ఉండదు, ఇంకెవడు అడగడు మనం. కంపెనీ మనిషి కాబట్టి ఎవడు అడగడు.
ఇప్పుడు ఒకవేళ నువ్వు రిలీజ్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు కదా?
తీసుకోవచ్చు, సంవత్సరం అవ్వాలి, సంవత్సరం చేయాలి కంపల్సరీ.
అంటే కంపెనీ ఒకవేళ ఈ కంపెనీ వద్దని,
సంవత్సరం చేసిన
అంటే ఈ కంపెనీ నీకు నచ్చలా వేరే కంపెనీకి పోవాలంటే
వేరే కంపెనీ కావాలంటే సంవత్సరం ఖచ్చితంగా చేయాలి,
సంవత్సరం చేసి తర్వాత రిలీజ్ తీసుకోవచ్చు, నీకు నచ్చిన ఇంకో పని ఎత్తుక్కోవచ్చు.
తీసుకోవచ్చు, వెతకొచ్చు.
ఇప్పుడు పర్లేదా పని?
పర్లేదు, బాగుంటుంది కదా, బాగుంటుంది. కంపెనీ మంచిది అన్నది, చాలా మంచిది కంపెనీ, చాలా బాగుంటుంది పని. అంటే మాకు సామాను ఎక్కువ ఉండవు, మిగతా వాళ్ళు ఎక్కువ ఉండవు, మా సామాను తక్కువ, అవి తక్కువ మాకు.
మొత్తానికి ఓకే. అయితే ఈ ప్రొడక్ట్స్ తక్కువ అయితే
నూటెల్లా కిండర్ అంతే, నూటెల్లా కిండర్ రఫెల్లో కిండర్ ఇవి తెలిసిందేగా.
ఓకే అంతే. ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటెంలు అంతే.
ఇందులోనే మనకు ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. రాఫెల్లో కూడా మీవేనా?
రఫెల్లో మా చాక్లెట్లు టేస్ట్ ఎక్కువ బాగుంటాయి.
రాఫెల్లో, కిండరు.
రఫెల్లో కిండర్ నూటెల్లా ఫెరరో ఇది బాగుంటుంది.
ఓకే.
ఇది గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
ఇవి మీవేనా? భలే ఉంటాయి టేస్టీ. కాస్ట్ ఎక్కువ కదా?
3 దినాలు లేదు కాస్ట్, 3 దినాలు. ఇది దీనికన్నా పెద్దదే 6 దినాలు, 6.
3 అంటే 1000 రూపాయలు మన డబ్బులు. ఓకే.
ఇవి ఆఫర్లో ఉన్నాయి ఇవాళ ఆఫర్లు పెట్టారు ఇవాళ.
3 దినాలు ఉన్నాయి ఆఫరా?
ఇక్కడ 3 దినాలు కాదు, ఇది వేరు. అక్కడ రఫెల్లో
ఓకే.
టేస్ట్ ఉంటుంది మరి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
నేను రూమ్కి పట్టుకొని పోవచ్చా నువ్వేమన్నా?
అయితే నాకేమో నేను కొనుక్కొని పోవాలి.
అంటే రూమ్కి ఫ్రీగా దొరకవా?
ఫ్రీగా ఎవడిస్తాడు ఇప్పుడు?
ఆ?
ఫ్రీగా ఎవడిస్తాడా?
మీ కమ్యూనిటీ కదా
ఎవడిస్తారు కంపెనీ? మా కంపెనీ అయితే ఫ్రీగా ఎవడిస్తాడా?
మీ. <laughs> నువ్వు కూడా డబ్బులు పెట్టుకోవాల్సిందేనా?
ఇవి ఒకటి బాగుంటాయి.
నువ్వు కూడా డబ్బులు పెట్టుకోవాల్సిందే అయితే.
ఏది ఏం మాట్లాడతాను కొనాలి
అట్లా కాదు, మీ కంపెనీ సామాన్లు కదా, నీకేమన్నా ఫ్రీగా దొరికితే దొరకవా అని.
కంపెనీది ఎవరు ఎవరు అస్సలు ఎవరు అస్సలు ఎవరు కొనుక్కోవాలి.
అవునా? ఆ, ఆ,
జీతం ఇస్తారు అంతే, ఏమరు జీతం అయితే ఇస్తారు అంతే.
ఆ. జీతంతో పాటు రూమ్ ఏమన్నా ఇస్తారా?
రూమ్ ఎవరు, రూమ్ ఎవరు.
ఉమ్, ఉమ్.
నేను డైలీ బస్సు మీద వస్తున్నాను, బస్ పాస్ తీసుకున్నాను.
ఆ, ఓకే.
బస్సు మీద వస్తున్నాను. రూమ్ కాడ నుంచి నాకు గంట జర్నీ దూరం మార్కెట్ నాది ఇది.
అవునా? ఆ, ఉమ్.
బస్సు మీద వస్తున్నాను. బస్సుకి 15 దినాలు నెలకి అవుతుంది.
15 దినాల్లో. ఉమ్,
ఒక చేతిలోకి వచ్చి ఒక 5 దినాలు,
ఆ,
20 దినాలు పోతుంది.
ఆ. చూసారు కదా, రవితేజ పని అయితే ఆ విధంగా ఉంటుంది. అందరికీ ఇలాంటి పనులు దొరుకుతాయని చెప్పి గ్యారంటీ అయితే లేదు, అది మన అదృష్టాన్ని బట్టి అనమాట. కాబట్టి కువైట్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక వీసా వచ్చినప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని రండి. ఆ వీసా ఎలా ఉంటుంది, ఆ పని ఎలా ఉంటుంది అని చెప్పి ఇక్కడ ఉండే 10 మందిని అయితే కనుక్కొని రండి. కనుక్కోకుండా వచ్చి ఇక్కడైతే ఇబ్బందులు పడకండి మీరైతే కనుక. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.